సో ఇక్కడ గ్రహంగా చూస్తున్నాం కాబట్టి ఫస్ట్ బేసిక్ గానే చూసేద్దాం, మళ్ళీ అది ఇది కన్ఫ్యూజ్ అయిపోతుంది, వద్దు. సో ఇలా క్లోజ్ అయ్యి ఓపెన్ అయ్యేటటువంటి ఈవెంట్ మొత్తం అలాగే ఉంటుంది. మీరు తలుపు కూడా చూసినట్లయితే క్లోజ్ చేస్తాం, ఓపెన్ చేస్తాం అనమాట. సో ఆ రెండు కలుసుకొని ఉండేటటువంటి ఆ పరిస్థితిలో ఉండేటటువంటి ఈవెంట్ బుధుడి యొక్క ఆధిపత్యం వల్లనే కనెక్ట్ అయ్యి అలాగే ఉంటుంది అనమాట. విడిపోయేటటువంటి ఈవెంట్ అంతా మనం ఇక్కడ కేతుగానే చూసుకుంటా ఉన్నాము. అలాగే ఈ రెండు ఒకటిగా ఉన్నటువంటి ఒక విషయం రెండుగా విడిపోవడాన్ని ఇక్కడ మనం రాహుకేతువులుగా రాహువుగా చూస్తా ఉన్నాం అనమాట. కాబట్టి ప్రధాన ద్వారం వచ్చేసి రాహు, వెనుక పక్క ఉన్నటువంటి ద్వారం వచ్చేసి కేతు అనమాట. ఇది తల, అది మండెంగా మనం చూడొచ్చు. ఇది జాతకానుసారంగా వాస్తులో చూసేటప్పుడు అర్థమవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ కాషాయం ధరించినటువంటి బట్టలు కావచ్చు, లేకపోతే ధ్యానానికి సంబంధించినటువంటి గదులు కావచ్చు, లేదా ఇంటి పైకి ఎక్కేటటువంటి మెట్లు కావచ్చు, ఆశ్రమాలు కావచ్చు, వైద్యశాలలు కావచ్చు, హాస్పిటల్స్. సో ఇవంతా 100% కేతు కిందకే వస్తుంది అనమాట. అలాగే మన ఇంటి దగ్గర పెంచేటటువంటి పూల చెట్లు వచ్చేసి శుక్రుడు అనమాట. ఆ చెట్ల యొక్క వేర్లను సూచించేటటువంటి గ్రహం ఏదంటే ఇక్కడ కేతు అనమాట. నెక్స్ట్ తీర్థ స్థలాలను, పుణ్యస్థలాలను, గుడులను, గోపురాలను వీటినంతా సూచించే గ్రహం ఏదంటే గురువు అనమాట. ఇక్కడ గుడి, గర్భగుడి అని చూసినట్లయితే కేతువు లోపలికి వచ్చేస్తాడు, గోపురం అని చూసినట్లయితే మళ్ళీ రాహు వచ్చేస్తాడు అనమాట. అలాగే మసూది, ముస్లిమ్స్ ప్రార్థన చేసేటటువంటి ప్లేస్ ని మసూది అంటారు. సో ఈ ప్లేస్ ను వచ్చేసి సూచించేటటువంటి గ్రహం ఏదంటే రాహు అనమాట. అదే క్రిస్టియన్స్ ప్రార్థన చేసేటటువంటి స్థలాలైనటువంటి చర్చిని సూచించేటటువంటి గ్రహం ఏదంటే ఇక్కడ కేతు అనమాట. సో కాబట్టి చర్చ్ అంటే అక్కడ కేతు వచ్చేస్తాడు అనమాట. నెక్స్ట్ సమాధులను సూచించేటటువంటి గ్రహం కూడా ఏదంటే ఇక్కడ కేతు అనమాట. అలాగే గుడులను, పుణ్యక్షేత్రాలను వీటన్నిటిని కూడా మనం కేతుతో కూడా లింక్ చేసి చూడవచ్చు. అంటే గురువు కేతు ఇక్కడ జ్ఞానానికి సంబంధించినటువంటి వాళ్ళు. నెక్స్ట్ మోక్షాన్ని పొందడానికి ఇక్కడ కేతు ప్రధాన కారణం కాబట్టి గురువు లాగానే వ్యవహరిస్తాడు. కాకపోతే ఇక్కడ ఆయన వచ్చేసి భక్తి మార్గంలో వెళ్ళాలనేటటువంటి తాపత్రయంతో వెళ్తా ఉంటాడు అనమాట. కేతు ఎలా ఉంటదంటే పరిస్థితి ఏదో ఒక దానిపైన నిరాశ పడిపోయేసి ఆఖరికి ఏది వద్దనేసి ఆ తర్వాత మాత్రమే దైవ మార్గంలో వెళ్ళి ముక్తిని పొందాలి, మోక్షాన్ని పొందాలి అనేటటువంటి కాన్సెప్ట్ ఇక్కడ లోపలికి వస్తుంది. కాబట్టి సో ఇక్కడ దగ్గర సంబంధం ఉంటుంది. కాకపోతే గురువుకి కేతుకి మధ్య వేరియేషన్ అనేది కూడా ఉంటుంది. కాబట్టి తీర్థయాత్రలైనా సరే, తీర్థ స్థలాలైనా సరే, పుణ్యక్షేత్రాలు పుణ్యస్థలాలైనా సరే వీళ్ళిద్దరు ఖచ్చితంగా ఆడికి లోపలికి వచ్చేస్తారనమాట. ఎవరు? గురువు మరియు కేతు అనమాట. ఇంట్లో వాడేటటువంటి వైర్స్ కావచ్చు, కంబి చుట్టలు కావచ్చు, సో ఇవంతా కూడా మళ్ళీ మనం కేతుగానే చూడాలన్నమాట. నెక్స్ట్ ఇంట్లో వినాయకుడు పటం ఉన్నా సరే, యేసుక్రీస్తు పటం ఉన్నా సరే, లేదా ఆంజనేయ స్వామి పటం ఉన్నా సరే, లేకపోతే వాటి యొక్క ప్రతిమలు ఉన్నా సరే ఖచ్చితంగా ఇక్కడ కేతువుగానే చూడాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి మతానుసారంగా పోతా ఉంటారు కాబట్టి ఈ జ్యోతిష్యం అనేది సర్వ మతాలకు తల్లి లాంటిది. ఇక్కడ దీంట్లో అందరూ లోపలికి వస్తారు. లేదంటే ఇది పరిపూర్ణ స్థితిని కలిగినటువంటి స్థితిలో ఉండదు, ఏదో ఒక దానికి చెందినటువంటి ఈవెంటే ఉంటుంది. దీంట్లో ప్రతిదీ చూడగలం అంటే అన్ని దీని లోపల ఉండాలి కదా. ఖచ్చితంగా ప్రతిదీ జ్యోతిష్ శాస్త్రం లోపలికి వచ్చేస్తుంది. ఇది ఒక పెద్ద మాయాజాలం లాంటిది అనమాట. అందుకే దీన్ని కాలచక్రము అన్నారనమాట. కాలము అంటే స్థలము, చక్రం అంటే ఇక్కడ టైం లోపలికి వచ్చేస్తుంది. ఓకేనా? సో స్థలానికి మరియు కాలానికి చెందినటువంటి ఒక ఈవెంట్ గా లోపల ఉంది ఇక్కడ.